హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. Rainy సీజన్లో కానీ వింటర్ సీజన్లో కానీ అందరూ చాలా ఇష్టంగా తినే ఈవినింగ్ స్నాక్స్ ఈ చల్ల పునుగులే కదండి. ఈ చిట్టి చిట్టి పునుగులు కాంబినేషన్కి పల్లీ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలానో చూసేయండి. ఒక బౌల్లో 1 కప్ మైదా పిండి తీసుకోవాలండి. ఈ పునుగులు ఇంకా కొంచెం క్రిస్పీగా రావడం కోసం హాఫ్ కప్ బియ్య పిండి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్ పుల్లటి పెరుగు తీసుకోవాలి. పుల్లటి పెరుగు తీసుకుంటే ఈ పునుగులు అనేవి చాలా టేస్టీగా వస్తాయండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, కొంచెం జీలకర్ర వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం మంచిగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి అనేది పొడి పొడిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవచ్చు. మనం పిండి కలుపుకునే విధానం బట్టే పునుగులు అనేవి క్రిస్పీగా బాగా రావాలనేది డిపెండ్ అయ్యి ఉంటుందండి. పిండిని ఒక 5 మినిట్స్ ఇలా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మైదా అనేది పెరుగులో మంచిగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. పిండిని మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం పప్పు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత హాఫ్ కప్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు కూడా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ చట్నీలో ఒక టమాటా కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ చల్ల పునుగులు కాంబినేషన్కి ఈ చట్నీ ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా ఒక 6 to 8 వెల్లుల్లి కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అవి కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ చట్నీ అనేది పోపు వేసుకోవడం ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి. పోపు వేసుకున్నా చాలా బాగుంటుంది. చట్నీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ పునుగులు వేసుకోవడమే. కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న పిండిని చిన్ని చిన్ని బోండాల్లాగా వేసుకోవడమేనండి. అవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే.
రిమైనింగ్ అన్నిటిని కూడా అలానే వేసుకొని తీసేసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, చాలా క్రిస్పీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.